బెడ్రూమ్లో ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? ప్రతి ఒక్కరూ ఆఫీసులో ఎంత టెన్షన్ ఉన్నా ఇంటికి వచ్చాక ప్రశాంతంగా ఉండాలి అని అనుకుంటారు. కానీ ఇంటికి రాగానే ఇంట్లో వస్తువులు ఆర్గనైజ్డ్గా లేకుండా చిరాకు పెట్టేలా ఉంది అనుకోండి, ఎవరికీ ప్రశాంతంగా ఉండదు. అలా ప్రశాంతంగా ఉండకపోవడానికి ఇంటి vastu కూడా కారణమేనట. vastu మార్పులు చేసుకుంటే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా బెడ్రూంలో హాయిగా నిద్ర పట్టాలి అంటే ఖచ్చితంగా కొన్ని vastu మార్పులు చేసుకోవాల్సిందేనట. మరి ఎలాంటి మార్పులు చేసుకోవాలో చూద్దాం. దాదాపు అందరూ ఇంటిని కొనుగోలు చేసే సమయంలో vastu చూసుకుంటూ ఉంటారు. కానీ vastu అనేది కేవలం ఇంటి దిక్కులు చూసుకుంటే సరిపోదు. ఇంట్లోని ప్రతి వస్తువు పెట్టే విషయంలోనూ vastu చూసుకోవాలట. మరి బెడ్రూంలోకి అడుగు పెట్టగానే హాయిగా అనిపించి మనకు మంచి నిద్ర పట్టాలి అంటే ఏం చేయాలో చూద్దాం. ఇంటి మెటీరియల్ని ఎంచుకోవడం, వెచ్చని గ్రౌండింగ్ ప్రభావాన్ని సృష్టించడానికి షెల్వింగ్ కోసం సహజ కలపను ఉపయోగించాలని vastu సూచిస్తుంది. తలుపులు దృఢమైన చెక్కని ఎంచుకోవాలి. శక్తి సాఫీగా ప్రవాహాన్ని నిర్ధారించడానికి సవ్యదిశలో తెరవాలి. రంగులు, వాస్తులో రంగులు కీలక పాత్ర పోషిస్తాయి. పసుపు, కుంకుమ లేదా లేత ఎరుపు వంటి రంగులు శుభప్రదంగా పరిగణిస్తారు. శక్తివంతమైన ఇంకా ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టించగలవు. గది శక్తిని మెరుగుపరచడం, శుభ్రత, సానుకూలతను పెంచడానికి పరుపు, ఫర్నిచర్ కోసం లేత రంగుల పాలెట్ను ఎంచుకోండి. దిశ, vastu ప్రకారం మీ మంచం ఉంచడం చాలా ముఖ్యమైనది. భూమి అయస్కాంత క్షేత్రంతో సమలేఖనం చేయడానికి దానిని దక్షిణం లేదా తూర్పు వైపు ఉంచండి. శక్తి సమతుల్య ప్రవాహాన్ని నిర్ధారిస్తుంది. మినిమలిస్ట్ విధానం, చిన్న బెడ్రూమ్లలో తక్కువ తరచుగా ఎక్కువ రద్దీని నివారించడానికి, స్పష్టతను నిర్వహించడానికి అవసరమైన వస్తువులకు ఫర్నిచర్, డెకర్లను పరిమితం చేయండి. అయోమయాన్ని తగ్గించడం శక్తిని క్రమబద్ధీకరించగలదు. మానసిక స్పష్టతను ప్రోత్సహిస్తుంది. లైటింగ్, మీ గదిని సున్నితంగా ప్రకాశవంతం చేయడానికి మృదువైన, వెచ్చని లైటింగ్ని ప్రయత్నించండి. ఇది ఓదార్పు కాంతిని సృష్టిస్తుంది. ఈ జాగ్రత్తగా ఎంచుకున్న లైటింగ్ గది శాంతిని పెంచుతుంది. వాతావరణానికి అంతరాయం కలిగించే ఏదైనా కఠినమైన నీడలు లేదా మసకబారిన మూలలను దూరంగా ఉంచుతుంది. డెకర్ అంశాలు, డెకర్ అంశాలను జాగ్రత్తగా ఎంచుకోండి. నైట్ స్టాండ్ పై ప్రశాంతమైన మొక్కను, గోడలపై నిర్మలమైన కళాకృతిని ఎంచుకోండి. ఈ అంశాలు శాంతియుత వాతావరణాన్ని పెంపొందిస్తాయి. గది సామరస్యానికి భంగం కలిగించే పదునైన లేదా దూకుడుగా ఉండే డిజైన్లకు దూరంగా ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.